అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక షాకింగ్ ప్రకటన అయితే వచ్చిందండి. ఇక ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు పెన్షన్లు అయితే ఏప్రిల్ ఒకటో తారీఖున పంపిణీ చేయకుండా మనకు ఏప్రిల్ మూడు నుంచి కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుందని కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విషయాన్ని మీరు తమ్లైన్లోనే చూసింటారు మనకు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ మూడు నుంచి పెన్షన్లు పంపిణీ అవుతాయండి. ఇక ఈ పెన్షన్లు పంపిణీ అవ్వడమే కాకుండా మనకు వీరికి మాత్రం పెన్షన్ అనేది ఇవ్వరు. అలాగే పెన్షన్లు అయితే వాలంటీర్లు పంపిణీ చేయరు. మీరు ఎక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలండి. ఇక ఎక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి, వాలంటీర్లు ఉన్న పరిస్థితి ఏంటి, వాలంటీర్ల ద్వారా ఇవ్వకుండా మరి ఎక్కడిస్తారు పెన్షన్లు అనేది అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులు స్నేహితులకు అందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా మనకు పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారండి. ఇక ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. ఎన్నికల కోడ్లో మాకు పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అని ముందుగా అనుకోవడం జరిగింది. కానీ ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఏప్రిల్ పెన్షన్లు, అలాగే మే పెన్షన్లు, జూన్ పెన్షన్లు, ఈ మూడు నెలల పెన్షన్లకు కూడా ఇవ్వడానికి పర్మిషన్ అయితే ఇచ్చిందనమాట ఎన్నికల కమిషన్. ఎందుకంటే ఈ పెన్షన్ల ద్వారా చాలామంది వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ వీళ్ళందరూ కూడా ఈ పెన్షన్ డబ్బుల మీద ఆధారపడి ఉంటారు కాబట్టి వారికి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఈ నిర్ణయం తీసుకుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏప్రిల్ ఒకటి నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదు. ఇక ఈ ఒకటో తారీఖు నుంచి ఎందుకు పెన్షన్లు పంపిణీ చేయడం లేదని చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆర్థిక సంవత్సరం అనేది ఒకటి ముగుస్తుంది ఈ మార్చి నెలలో. అంతేకాకుండా మనకు ట్రాన్సాక్షన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బ్యాంకులు ముప్పై ఒకటి ఒకటి రెండు తేదీల వరకు కూడా బ్యాంకులు అనేది పనిచేయవని, వారి లెక్కలు చూసుకోవడానికి వారికి సమయం అనేది సరిపోతుందని, అంతేకాకుండా ఎన్నికల కోడ్ అనేది ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు అంత డబ్బులను బట్వాడా చేయడానికి కూడా బ్యాంక్ అధికారులు కూడా ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ అనేది తీసుకోవాలి కాబట్టి ఇలా ప్రాసెస్ అంతా ఉంది కాబట్టి ఇలా లెక్కలన్నీ ఉన్నాయి కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్ ముగుస్తుంది కాబట్టి మనకి పెన్షన్లు అయితే ఒకటో తేదీ అయితే పంపిణీ చేయడం లేదండి. ఇక ఒకటో తేదీ పెన్షన్లు అయితే ఆగిపోతున్నాయి. మనకు మీరెవరు కూడా భయపడాల్సిన పని అయితే లేదు. తిరిగి పెన్షన్లు పంపిణీ కాబోతున్నాయి మూడో తారీఖు నుంచి. ఇక మూడో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి.
ఇక ఈ పెన్షన్లకు సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే రాబోతుందండి. ఇక వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అన్ని ప్రధాన పార్టీలు కూడా అన్ని ప్రధాన పార్టీలు కూడా మనకు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నాయి ఈ వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తారండి. పెంచుకుంటూ పోయేదేం లేదు, ఒకేసారి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారండి. ఈ ప్రకటన అయితే చేయబోతున్నారు. ఈ అంశాన్ని కూడా మనకు పెన్షన్లకు సంబంధించి మనకు మేనిఫెస్టోలో అయితే చేర్చబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా ఈ ప్రకటన కోసం అయితే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు ఎందుకంటే అన్నీ కూడా రేట్లు పెరిగిపోయాయి, మనకు హాస్పిటల్ బిల్లులు కూడా ఎక్కువ అయిపోతున్నాయి, ఆసుపత్రి ఖర్చులకు, మందుల ఖర్చులకు కూడా డబ్బులు సరిపోవట్లేదు అనమాట. ఈ నేపథ్యంలో మనకు పెన్షన్ తీసుకుంటున్న వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ వారందరికీ కూడా ఇప్పుడు ఒకే విధంగా పెన్షన్ వస్తుంది. మూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ ఒకేలాగా పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి మనకు పెన్షన్ పెంచితే బాగుంటుందని అందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. ఇక ఈ ప్రకటన అయితే మనకు వచ్చే ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించి అన్ని ప్రధాన పార్టీలు కూడా వచ్చే నెల తొమ్మిదో తారీఖున వైసీపీ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనకు కొత్త మేనిఫెస్టో కింద మనకు పెన్షన్లు అయితే విడుదల చేయబోతుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ ప్రకటన అయితే చేయబోతున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయల పెన్షను, ఇక వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. ఇది ప్రస్తుతానికి అప్డేట్. ఇక మూడో తారీఖు నుంచి కూడా ఏదైతే మామూలుగా మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారో ప్రతి నెల, ఈ మూడు వేల రూపాయల పెన్షన్ను ఏప్రిల్ మూడో తారీఖు నుంచి మనకు మే ఒకటో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా, జూన్ నెల కొద్దిగా లేట్ అవుతుందండి. ఎందుకంటే జూన్ నాలుగో తారీఖున మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది, ఎన్నికల ఫలితాలు వస్తే వస్తాయి కాబట్టి జూన్ నెల పెన్షన్ కూడా లేట్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏప్రిల్ నెల పెన్షన్ అయితే మూడో తారీఖు నుండి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక పెన్షన్లు అయితే కొంతమందికి రాదండి, వీరందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వరు. ఎవరికి ఇవ్వరు అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నారో గత ఆరు నెలల కాలంలో ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు అయితే విడుదలవుతాయండి మన ఆంధ్రప్రదేశ్లో. ఇక ఆరు నెలలకు ముందు ఎవరైతే మనకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా పెన్షన్లు మంజూరైనా కూడా కొత్త పెన్షన్ ఇవ్వడానికి లేదండి. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది ఉంది కాబట్టి ఎవరైనా సరే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకుని ఉంటే అటువంటి వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదు. యథావిధిగా మనకు పాత వారికే పెన్షన్లు అయితే ఇస్తారు. కొంచెం కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకుని కొత్త పెన్షన్లు మంజూరైన వారు కూడా మరొక మూడు నెలల పాటు కూడా వేచి చూడాల్సిందే. ఇక జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక మనకు ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. అంతవరకు కూడా మీరు ఓపికగా మీరు ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉందండి. మనకు ఏప్రిల్లో పెన్షన్ ఎవరు కొత్త పెన్షన్, మేలో కూడా కొత్త పెన్షన్ రాదు, ఇక జూన్లో కూడా కొత్త పెన్షన్ అయితే రాదండి. పెన్షన్దారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. కొత్తగా మాకు అప్లై చేసుకున్నామండి, మాకు పెన్షన్ మంజూరు అయిందని ఇప్పటికే చాలా మంది అడిగారు. ఇస్తారా ఇవ్వరా ఏప్రిల్ నెలలో అని అడిగారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏప్రిల్ నెలలో ఎన్నికల కోడ్ అనేది మూడు నెలల పాటు ఉంటుంది. అలాగే మనకు మే పదమూడవ తారీఖున ఎన్నికలు ఉంటాయి కాబట్టి మనకు పెన్షన్లు అయితే ఇవ్వరండి. ఇవన్నీ కూడా మనకు రద్దు అంటే ఇవ్వకుండా మూడు నెలల పాటు కూడా ఎన్నికల కోడ్, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్లు అన్నీ కూడా.
ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మూడో తేదీ నుంచి పంపిణీ చేసేటువంటి పెన్షన్లను వాలంటీర్లు ఇచ్చేవారండి. ప్రతి నెల కూడా ఉదయం ఐదు గంటలకే వాలంటీర్లు అయితే వారు వారికి సంబంధించినటువంటి యాభై ఇళ్లకు వెళ్ళి ఉదయం ఐదు గంటల నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారండి. ఇక ఈ నెల ఎన్నికల కోడ్ అనేది ఉంది, ఎవరికి కూడా ఎటువంటి అధికారం లేదు. మనకు ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాలంటీర్లు పనిచేయడానికి వీలు లేదండి. కాబట్టి నేరుగా అధికారులు కూడా సచివాలయ ఉద్యోగస్తులకు కూడా మనకు పెన్షన్ డబ్బులు అయితే వారు తీసుకొచ్చేవారు ప్రతి నెల కూడా. ఇప్పుడు మనకు మున్సిపల్ అధికారులు, ఎం ఎంపీడీఓలు మనకు పెన్షన్ అమౌంట్ అనేది తీసుకురావాలండి. బ్యాంకుకు వెళ్ళి వారు తీసుకొచ్చి మనకు మండల కార్యాలయంలో లేకపోతే వారి గ్రామాల్లో మనకు అధికారుల ద్వారా పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఒకవేళ మనకు అది గ్రామాల్లో పెన్షన్ పంపిణీ చేయడానికి అవకాశం అనేది లేకపోతే మీరందరూ కూడా మండల కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క మండలం లేదా మున్సిపాలిటీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది, తీసుకోవాలి. లేదంటే మీ గ్రామ పంచాయతీకే అధికారులను పంపించి ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ఒక్కొక్క అధికారిని పంపించి డబ్బులు ఇచ్చి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. వాలంటీర్ల ద్వారా అయితే ఇంటింటికి పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. లబ్ధిదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఏది ఏమైనా కూడా మనకు ఏప్రిల్ నెల పెన్షన్లు మూడో తారీఖు నుంచి పంపిణీ చేస్తారండి. ఎవరు కూడా కంగారు పడకుండా ఒకటో తేదీ వచ్చింది మాకు పెన్షన్ ఇవ్వలేదని అనుకోవద్దండి. మనకు ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ అయితే పంపిణీ ఉండదు. మూడో తారీఖు నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మూడో తారీఖు నుంచి కూడా ప్రతి ఒక్క పెన్షన్దారుడికి మూడు వేల రూపాయల పెన్షన్ అనేది అందుతుంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలండి. లైక్ చేయకపోతే ఈ ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకు తెలియదు. అలాగే తప్పకుండా షేర్ చేయాలి మీ బంధువులకు, స్నేహితులకు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారండి మీరు షేర్ చేయడం వల్ల. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.